నన్ను ఈ ఆధ్యాత్మిక మార్గంలో తీసుకొచ్చినటువంటి నా తల్లిదండ్రులకి, నాకు శిక్షణ ఇస్తున్నటువంటి డాక్టర్ పన్నాల శ్యామసుందరమూర్తి గారికి, సమితికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లోనూ నాకు ప్రోత్సాహం ఇస్తున్నటువంటి మా సమితి సభ్యులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది నాకు మొదటిసారిగా నేను భక్త సమ్మేళనంలో మాట్లాడడం. ఈ సమావేశంలో స్వామి వివేకానంద కలలు కన్నటువంటి నవభారత నిర్మాణానికి బాధ్యులు ఎవరు అనేటువంటి అంశాన్ని గురించి మాట్లాడదామని ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా వివేకానందుని యొక్క నామావళితో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. దీప్తనయనారవిందం శ్రీ స్వామి వివేకానందం, దీప్తనయనారవిందం శ్రీ స్వామి వివేకానందం, భారత వీర నరేంద్రం త్వాం వందే సింహనినాదం, భారత వీర నరేంద్రం త్వాం వందే సింహనినాదం, త్వాం వందే సింహనినాదం, త్వాం వందే సింహనినాదం. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు వాటికి సంబంధించినటువంటి ఉన్నతిని జీవ నదిలాగా ప్రవహింపచేస్తూ సర్వధర్మాల సమన్వయానికి హిందూ ధర్మం అనేటువంటిది మూలం అనేటువంటి ఒక కొత్త ఒరవడిని, కొత్త నిర్వచనాన్ని వివే వినిపించినటువంటి వివేకానందుని సింహనాదం ప్రపంచ దేశాల్లో ఇప్పటికీ మారుమ్రోగుతూనే ఉన్నది. అలాంటి వివేకానందునికి సంబంధించినటువంటి దృఢమైనటువంటి ఆత్మవిశ్వాసం మనందరి సొత్తు. అత్యధిక యువశక్తి కలిగినటువంటి మన భారతదేశం మన భారతదేశంలో అత్యంత యువశక్తి ఉందని మనం గర్వపడాలో, లేకపోతే పాశ్చాత్య సంస్కృతులకి సహజ సిద్ధంగా వివేకానందుని వారసత్వంగా మనకు వస్తున్నటువంటి మనోధైర్యాన్ని కోల్పోతున్నందుకు మనం బాధపడాలో తెలియనటువంటి ఒక అయోమయ స్థితిలో నేటి యువత ఉన్నది. వాళ్ళందరి బలహీనతలను తొలగించాలి, బలాలను పెంపొందించాలి. ప్రపంచంలోనే అత్యధిక యువశక్తి ఉన్నటువంటి మన భారతదేశాన్ని నేటి యువత తమ భుజస్కంధాలపై వేసుకుని మోయవలసినటువంటి బాధ్యత మనందరికీ ఉన్నది. కానీ నేడు మనం ఎక్కడ చూస్తున్నా సరే పాలకుల అవినీతి కుంభకోణాలు, కులాల కుమ్ములాటలు, విద్యాలయాల్లో సీట్ల అమ్మకాలు, ఉద్యోగాల కోసం వేలకు వేల లంచాలు, అత్యాచారాలు, మీడియా పైశాచికత్వాలు, ఇవన్నీ కూడా మన దేశంలో తాండవాడుతూ ఉన్నాయి.
ప్రాంతాల కుమ్ములాట్ల కోసం దేశాభివృద్ధికి వెన్నుముకగా నిలిచినటువంటి వారి యొక్క విగ్రహాలను ధ్వంసం చేయడము, లేకపోతే ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేయడము కూడా ఒక పెద్ద గొప్ప ఘనకార్యంగా చెప్పుకుంటున్నటువంటి నేటి యువత యొక్క భవిష్యత్ అనేటువంటిది అంధకారంగా ఉంది, అగమ్య గోచరంగా ఉన్నది. ఏ ఒక్క స్ఫూర్తి ప్రదాత యొక్క అడుగుజాడలు కూడా కనిపించట్లేనటువంటి మత్తుతోటి, మగత కళ్ళతోటి ఆడ మగ తేడా అనేటువంటిది లేకుండా అర్ధరాత్రి వరకు కూడా పెత్తనాలు చేస్తూ ఉన్నారు. ఇది నేటి యువత. ఈ విషయాన్ని కొద్దిగా పక్కన పెడితే మనం మాట్లాడుకునేటువంటి మాటల్లో సహజంగా వింటూ ఉంటాం, మా పిల్లని మూడేళ్ల వయసులోనే పలానా టెక్నో స్కూల్లో జాయిన్ చేసామండి, నర్సరీలో, సంవత్సరానికి ఏకంగా యాభై వేలు. వాళ్ళు యాభై వేల రూపాయలా అండి, ఏం చెప్తారు వాళ్ళు అని చెప్పేసి అంటే, ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో రెండు గంటల పాటు నిద్రపుచ్చుతారండి ఏసీ గదుల్లో, సెంట్రలైజ్డ్ ఏసీ అది. డిజిటల్ క్లాస్ రూముల్లో రైమ్స్ చెప్తారండి, బొమ్మలతో ఆడిస్తారండి. ఇది దీన్ని చాలా గొప్పగా మనం చెప్పుకుంటుంటాం. కానీ ఇక్కడ మనం మర్చిపోతూ ఉన్నటువంటి ఒక విషయం ఏంటి అంటే, తల్లిదండ్రుల పరువు కోసం, ప్రతిష్ట కోసం ర్యాంకుల పంటను సాగు చేసేటువంటి యంత్రాలుగా మనం మన పిల్లల్ని మార్చేస్తున్నాం అనేటువంటి ఒక విషయాన్ని మనం మర్చిపోతున్నాం. వారి యొక్క ఆత్మస్థైర్యాన్ని కానీ ఆలోచన సరళిని కానీ పెంపొందించుకోలేనటువంటి ఒక స్థితిలోకి, అయోమయ స్థితిలోకి మనమే బలవంతంగా నెట్టివేస్తున్నాం అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోతున్నాం. పూర్వం ఐదు సంవత్సరాల వయస్సు వచ్చే వరకు కూడా మొదటి గురువుగా తల్లి, అలాగే తాత నాయనమ్మలు చెప్పేటువంటి ఇతిహాసాలు లేదంటే కనుక నీతి కథలు వాళ్ళకి ఎంతో మంచిని చేకూర్చేవి. ఇప్పుడు మనం చాలా ఇంజనీరింగ్ కాలేజీల్లో చూస్తూ ఉన్నాం, సొమ్ము చెల్లించి నేర్చుకునేటువంటి Personality Development క్లాసెస్ అంటే వ్యక్తిగత వికాసం, ఇదంతా కూడా ఆ సమయంలో భగవద్గీత అధ్యయనం ద్వారా మాత్రమే అప్పుడు సాధ్యమయ్యేది, దానికి బీజం అప్పుడు పడేది. దానికి నిదర్శనంగా మనం మొన్న జరిగినటువంటి వాగ్దేవి కార్యక్రమం చూసాం. భగవద్గీత మీద ఆమె సాధించినటువంటి పట్టు, ఏ ఏ శ్లోకాన్ని అడిగినా ఆమె చెప్పింది, ఏ అర్థాన్ని అడిగినా చెప్పింది. మనం అంత తీవ్రమైనటువంటి సాధన చేయనక్కర్లేదు, కానీ సాధారణమైనటువంటి సాధన అయినా మనం చేయగలుగుతున్నామా? మన ఇంట్లో ఉండేటువంటి భగవద్గీతను మనం చదవగలుగుతున్నామా? కనీసం చూస్తున్నామా? ఆ అట్ట మీద ఉండేటువంటి భగవద్గీత అనేటువంటి అక్షరాలనైనా మనం చదవగలుగుతున్నామా? ఈ మధ్యన చాలా ఆడియో క్యాసెట్స్ వస్తున్నాయి భగవద్గీత పారాయణానికి సంబంధించినటువంటి, చాలా చోట్ల వినిపిస్తూ ఉన్నారు. అక్కడ ఏదో చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరుగుతోంది అని పరుగు పరుగున వెళ్తూ ఉంటే అక్కడ మనకి ఎదురయ్యేటువంటి సన్నివేశం చనిపోయినటువంటి ఒక వ్యక్తి యొక్క శవం.
జీవితంలో మనిషి ఏ విధంగా ఒక అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అనేటువంటిది ప్రతిదీ ప్రతి సమస్యకి పరిష్కారం కలిగినటువంటి ఆ గ్రంథానికి మనం నేడు ఇస్తున్నటువంటి విలువ ఏంటి అంటే అది. కనీసం ఎలాంటి ఒక ఆధ్యాత్మిక విషయాలని తల్లిదండ్రులుగా నేటి యువతకి మనం అందించలేకపోవడం వల్ల మారుతూ ఉన్నటువంటి ఈ సమాజంలో తాము మాత్రమే బాగా బతకాలని, లేకపోతే అసలు ఎలా బతకాలో తెలియక నేటి యువత చాలా మంది పతన దిశగా వెళ్ళిపోతూ ఉంటే, ఒక పక్కన స్వార్థపూరితమైనటువంటి ఆలోచనలతో ఈ సమాజంలో మాకు మాత్రమే ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కావాలి అని తల్లిదండ్రులు కూడా నిరంతరాయంగా శ్రమించేస్తూ ఉన్నారు. అది కూడా పిల్లల పాలిట శాపమే అవుతుంది, నేటి యువత పాలిట శాపం అవుతుంది. కనుక అలాంటి ఆలోచనలతో ఉన్నటువంటి వీరిద్దరికీ కూడా నైతిక విలువలు ఎక్కడివి, వేరే వాళ్ళని మార్చేటువంటి అర్హత ఎక్కడిది? ఇది తల్లిదండ్రుల విషయం. ఇక వృద్ధాప్యానికి వచ్చినటువంటి వాళ్ళు వాళ్ళు నిరంతరం కూడా భగవన్నామస్మరణ చేస్తూ ఉన్నారు. చక్కగా వాళ్ళ సలహాలతోటి కుటుంబాన్ని ఒక ఆదర్శప్రాయమైనటువంటి దిశగా తీసుకువెళ్తున్నారా అంటే లేదు. తరతరాలుగా సాగిపోయేటువంటి లేడీ విలన్లతో కూడినటువంటి సీరియల్స్కి మత్తు మందు తీసుకున్నటువంటి వ్యక్తుల్లాగా బానిసలైపోతూ ఉన్నారు. సాక్షాత్తు రామకృష్ణ పరమహంస వారే ఇక్కడ కూర్చుని ప్రసంగిస్తాము అన్నా కూడా దాని పట్ల ఆసక్తి చూపించేటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది అయిపోయారు. అలా మారుతోంది. వివేకానందుడు చెప్తారు ఒకటి, భయపడవద్దు, జాగరూకతతో మీ ఉన్నత ఆశయాలపై లక్ష్యాలపై దృష్టి ఆచరించండి, గమ్యం చేరు వరకు విశ్రమించకండి అని వివేకానందుని సింహనాదం యువతని జాగృతం చేస్తున్నా సరే వాటిని మనం పక్కన పెడుతున్నాం. తల్లో లేదంటే తండ్రో లేదంటే ప్రియుడో ప్రియురాలో కాదన్నదని చెప్పేసి ఆత్మహత్య చేసుకుంటున్నాం, లేదంటే వాళ్ళనే చంపేస్తున్నాం కూడా. అలాంటి ఒక దయనీయమైనటువంటి తెగింపు, ధైర్యం ఇవన్నీ ఎక్కడికో పోతున్నాయి. అదన్నిటిని దేనికి ఉపయోగిస్తున్నారు అనేటువంటి దాన్ని మనం ప్రశ్నించుకోవాలి. సమాజ అభివృద్ధికి కానీ లేదంటే వాళ్ళ అభివృద్ధి కానీ ఉపయోగించుకుంటే మంచిదే, కానీ సంఘ వ్యతిరేక కార్యక్రమాలకి నేటి యువత దానిపై మొగ్గు చూపించడం మనం పేపర్లోనూ న్యూస్లోనూ చూస్తూ ఉన్నాం. మన చుట్టూ ఉండేటువంటి విషయాలు ఎప్పటికీ మారవు, అవి ఎప్పుడూ ఒకేలా ఉంటాయి. కానీ వాటిలో సైతం మనం మార్పును తీసుకొచ్చినాడు పరిణితి, మనలో పరిణితి వస్తుంది అంటారు స్వామీజీ. అలాగే ఆత్మన్యూనత, నిరక్షరాస్యత వీటన్నిటినీ యువతను నిర్వీర్యం చేస్తున్నాయి. కానీ స్వామి వివేకానందకు యువత మీద మంచి అభిప్రాయం ఉన్నది. ధీరవంతులైనటువంటి యువత మాత్రమే దేశాన్ని అతివేగంగా అభివృద్ధి చేయగలుగుతారు. కానీ వాళ్ళకి కావాల్సింది కొంత శిక్షణ మాత్రమే. ఈ విషయాన్ని, యువత యొక్క గొప్పతనాన్ని మన పొరుగున ఉన్నటువంటి దేశాలు, శత్రు దేశాలు దీన్ని కనిపెట్టాయి.
కాబట్టి మత్తు మందులతో పాటు మతం, కులం, ప్రాంతం అనేటువంటి మత్తును కూడా ఎక్కించి మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నాయి. కానీ ఈ విపత్తును ఆపడానికి అర్హులు ఎవరు? ప్రభుత్వం కాదు, సైనికులు కాదు, కేవలం తల్లిదండ్రులు మాత్రమే. ఎందువలన అంటే వారిలో దేశభక్తిని నింపాలి, ధీరత్వాన్ని నింపాలి, ఆత్మస్థైర్యాన్ని నింపాలి. గుండె ధైర్యం కలిగినటువంటి వివేకానందుల్లాగా, ఝాన్సీ లక్ష్మీబాయిలా వాళ్ళని తయారు చేసిన నాడు ఈ ప్రపంచం అజ్ఞానంలో కూరుకుపోయిందని చెప్పేసి రోజు పిచ్చాపాటి కబుర్లు చెప్పుకునేటువంటి వాళ్ళందరికీ కూడా ఈ తల్లిదండ్రులు చేత శిక్షణ పొందినటువంటి జ్ఞాన జ్యోతులు ఆ అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు అనేటువంటి జ్ఞాన జ్యోతుల ద్వారా ప్రపంచానికి మార్గ నిర్దేశకం చేయాలి. ఉక్కున వివేకానంద స్వామి ఇంకొకటి అంటారు, ఉక్కు నరాలు ఇనుప కండరాలు కలిగినటువంటి యువత భారతదేశానికి కావాలి అని. లేండి, మేల్కొనండి, గమ్యస్థానం చేరు వరకు విశ్రమించకండి అనేటువంటి వివేకానందుని స్ఫూర్తిదాయకమైనటువంటి మాటలకు ప్రత్యక్ష నిదర్శనం మన పక్క దేశమైనటువంటి జపాన్. మీ అందరికీ తెలుసు, అగ్రరాజ్యాల రక్కసి కోరల్లో రెండవ ప్రపంచ యుద్ధపు అణుదాడిలో సర్వనాశనం అయిపోయినా సరే కేవలం పదే పది సంవత్సరాల్లో పారిశ్రామికంగా ప్రపంచంలోనే ప్రథమ స్థానాన్ని చేరుకుంది. దానికి కారణం ఏంటి? ఎవరు దానికి కారణం? దానికి ముఖ్య కారణం ఆ దేశ యువత, ఆ దేశ యువత చేసినటువంటి నిర్విరామ కృషి. మరి ఆ దేశ యువతతో నేటి మన యువతని కంపేర్ చేసుకుంటే, పోల్చుకుంటే, ఒక్కళ్ళే కొడుకనో లేదంటే ఇద్దరే కొడుకులను చిన్నప్పటి నుంచి మనం కష్టపడి పెంచినటువంటి వాళ్ళు ఇప్పుడు మళ్ళీ కష్టపడకూడదు అనేటువంటి ఉద్దేశంతో సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి మొబైల్ ఫోన్స్ మనం ఇస్తున్నాం గిఫ్ట్గా. ఆ మొబైల్ ఫోన్స్లోని అమ్మాయిల్ని అశ్లీలంగా చూడడం, అలాగే వార్తాపత్రికల్లోనూ టీవీలోనూ వచ్చేటువంటి అర్ధనగ్నంగా వచ్చేటువంటి వాణిజ్య ప్రకటనలను లొట్టలు వేసుకుంటూ చూస్తూ ఉండేటువంటి ఒక దయనీయ పరిస్థితికి నేటి యువత వెళ్ళిపోతుంది. ఇదేనా మన భవిష్యత్, మన యువత యొక్క భవిష్యత్ అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయం.
నిన్న నిన్న సీటు వచ్చిందా? నిన్న సీటు వచ్చింది.
ఫలితాన్ని గురించి ఇంకా ఇది దీని గురించి ఏదైనా మాట్లాడాము అంటే ఒకటే మాట అంటారు, తరతరాలుగా మమ్మల్ని పీడిస్తూ ఉన్నటువంటి సమస్య నిరుద్యోగం, నిరుద్యోగం అండి.
అవుతుందండి. మధ్యాహ్నం వస్తుంది. నిన్న పొద్దున్నే ఇచ్చారు కదా నిన్న నిన్న నిన్నటిది నిన్న పొద్దున్నే ఇచ్చేసారు కదా.
ఈ ప్రభుత్వం మాకేం చేసింది, ఈ నాయకులు మాకేం చేశారు అని మాట్లాడతారు.
అదే రాత్రి ఎంత టైం పట్టింది అంటే కేబుల్కి చూపిద్దాం.
కానీ పదవి పోతే ప్రజాపాలకులైనటువంటి రాజకీయ నాయకులు కూడా నిరుద్యోగులే అవుతారు.
ఇప్పుడు అవుతుందండి. ఎప్పుడు వస్తుంది? ఎంతసేపు వస్తుంది?
కాబట్టి ఆ పదవి పోకూడదనేటువంటి ఉద్దేశంలో వాళ్ళు కూడా తీవ్రంగా శ్రమిస్తూ ఉంటే మనకెందుకు, వాళ్ళు ఏం చేస్తారు, మన యువతకి ఏం చేస్తారు?
పన్నెండున్నర ఒంటి గంట కల్లా.
ఫలితాన్ని గురించి మనం ఆలోచించద్దు. ఫలితం పట్ల మనం ఏ రకమైనటువంటి ఆసక్తిని చూపిస్తున్నామో ఆ ఫలితాన్ని సంపాదించడానికి కూడా మనం అదే రకమైనటువంటి కృషిని చేయాలి. దీనికి ఆడ, మగ, కుల, ప్రాంత, మత, జాతి విచక్షణలు అనేటువంటివి ఉండవు. దానికి ప్రత్యక్ష నిదర్శనం అమెరికాలో ఉండేటువంటి నాసాలో మన అంతరిక్షానికి అంతరిక్షయానానికి చెందినటువంటి భారత సంతతికి చెందినటువంటి స్త్రీలు ఎవరు? కల్పనా చావ్లా, సునీత విలియమ్స్, వీళ్ళు మనకి ప్రత్యక్ష నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నారు. మరొక అత్యంత ప్రమాదకరమైనటువంటి విషయం మన యువత మీద బాగా ప్రభావం చూపుతోంది, అది మతం.
ఈ మతం అనేటువంటి దాని పట్ల రామకృష్ణ పరమహంస చెప్పింది సర్వ మత సమన్వయం అనేటువంటిది. కానీ నేటి చాలా మతాల్లో చాలా ప్రముఖులు, చాలా మత పెద్దలు బోధిస్తున్నటువంటిది ఏంటి అంటే పక్క వాళ్ళ పక్క ధర్మానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని స్వీకరించకూడదు, పక్క గుడి వైపు వెళ్ళకూడదు, పక్క వాళ్ళు చెప్పేటువంటి మాటలు వినకూడదు అనేటువంటి వారికి సంబంధించినటువంటి ఒక దురాచారమైనటువంటి సంఘ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు నేటి యువత మీద ముద్రిస్తున్నారు వాళ్ళు. అది మనం మార్చుకోవాలి. తల్లిదండ్రులుగా వారికి ఒక ప్రాంతం పట్ల కానీ లేదంటే ఒక దేశం పట్ల కానీ వారికి ఏ విధమైనటువంటి బాధ్యత ఉన్నది, లేదంటే ఏ పార్టీ కోసం మనం ఎంత టైంను వృధా చేస్తున్నాం, మన లక్ష్యాలను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి అనేటువంటి శిక్షణను తల్లిదండ్రులుగా మనం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నది అనేటువంటిది ఈ విషయం ద్వారా నేను తెలియచేయాలి అని అనుకున్నాను. ఈ ప్రయత్నంలో నాకు ఏదైనా లోపాలు ఉంటే క్షమించవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.